హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా జిల్లాల వారీగా అయితే ఈ తేదీ నుండి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు విడుదల చేయబోతున్నారు. మొదటగా ఈ జిల్లాల వారికి ఇరవై వేల రూపాయల చొప్పున నేరుగా అయితే డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. అలాగే ఏ ఏ జిల్లాల వారికి డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, ఏ తేదీ నుండి రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి మన ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే మ నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు కూడా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే వెంటనే పక్కనే గంట సింబల్ ఉంటుంది, ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసాకు సంబంధించి ఇరవై వేల రూపాయలు అనేది కూడా రైతుల ఖాతాలలో జిల్లాల వారీగా అయితే జమ చేయబోతున్నారు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు. అలాగే తొమ్మిదవ తారీఖున ప్రమాణ స్వీకారం కూడా ఉంటుంది కాబట్టి ప్రమాణ స్వీకారం అయిన తర్వాత వివిధ పథకాలకు సంబంధించి చర్చించి వరుసగా అయితే విడతల వారీగా ఈ డబ్బులు అనేది కూడా ఒక్కొక్క పథకం ద్వారా డబ్బులు అనేది కూడా అందజేయబోతున్నారు. అలాగే మొదటగా అయితే జిల్లాల వారీగా జమ చేస్తారు కాబట్టి ఏ నుంచి జెడ్ వరకు ఆల్ఫాబెట్ వైజ్ ఏ ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ జిల్లాల వారీగా ఈ డబ్బులు అనేది కూడా నేరుగా అయితే రైతుల ఖాతాలో జమ అవడం జరుగుతుంది. అదేవిధంగా రైతు భరోసా ఇంతకుముందు ఎలా ఇస్తూ ఉన్నారో అలానే ఈసారి కూడా అలాగే ఇవ్వబోతున్నారు. అంటే ఐదు వేల రూపాయలు ఎక్స్ట్రా అనేది కూడా పెంచి ఇరవై వేల రూపాయల వరకు అయితే రైతు రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇరవై వేల రూపాయల చొప్పున జిల్లాల వారీగా జమ చేయబోతున్నారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.